పోయిన వారు రెండు సంగతులు చెప్పుకున్నాం. రెండే గుర్తున్నాయా? గుర్తున్నా చెప్పండి. పోయిన వారు రెండు సంగతులు చెప్పుకున్నాం. ఏంటి రెండు సంగతులు? శిష్యులు ఆ రెండు సంగతులు. ఒకటి, శిష్యుల పాదాలు యేసు ప్రభు కడిగినాడు. ఎందుకు కడిగినాడు? రెండు సందర్భాలు అక్కడ. ఒకటి, కడగడానికి కారణం ఏంటంటే, ఒకటి, ఆ కడగకపోతే నాతో నీకు పాలు లేదని. అంటే కడిగిన ఉద్దేశం ఒక రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒక ఉద్దేశం ఏంటంటే, కడగటం వల్ల యేసుక్రీస్తు మన ఈ శిష్యులకి ఏం కావాలి? పాలు. అంటే ప్రభువుతో పాలు కలిగిన వారి శిష్యులు. రెండో ఉద్దేశం అంటే, నేను మీకు బోధకుడును కదా, గురువును బోధకుడు బోధకుడు నేను బోధకుడినై ఉండి ప్రభువునై ఉండి నేను మీకు ఇలాగ పాదములు కడిగిన మీరును ఒకరును ఒకరిలా అలాగ చేయండి. అంటే తగ్గించుకొని అలాగ మీరు కూడా ఒకరిడల ఒకరు ప్రేమ కలిగి పరిచర్యగా తగ్గించుకొని అలాగ చేయమని ప్రభు ఈ రెండు ఉద్దేశాలను బట్టి అక్కడ యేసు ప్రభు వారు శిష్యుల పాదాలు కడిగారు. అది మనం చూస్తున్నాం. రెండవ సందర్భం ఏం చూస్తున్నాం? యోహాను సువార్త పదిహేను ఎనిమిది ఏముంది అక్కడ? కొన్ని చూడకుండా చెప్పాలి. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఆ మీరు నాకు శిష్యులుగా ఉంటారు. అంటే శిష్యులు అంటే ఎవరంటే బహుగా ఫలించే వాళ్ళు, ఫలించే వాళ్ళే శిష్యులు. ఫలాలు లేకపోతే శిష్యులుగా కాలేం. అలాగనే ఫలాలు లేకుండా దేవుని మహిమను పొందుకోలేం, దేవుణ్ణి దేవుణ్ణి మహిమపరచలేం, తండ్రి మహిమపరచబడు. కాబట్టి ఫలించినప్పుడు శిష్యులు ఫలిస్తే తండ్రికి మహిమ కలుగుతుందని రెండు సందర్భాలు మనం చూస్తున్నాం. అందుకే ఆయన మనం ఫలించే వారు ఉండాలి, తండ్రిని మహిమపరిచే శిష్యులుగా ఉండాలి. ఇక్కడ యేసు ప్రభుకు పన్నెండు మంది శిష్యులు మనం వింటున్నాం. వారిలో ఒక వ్యక్తి తన శిష్యు అనే స్థానాన్ని పోగొట్టుకున్నాడు. ఎవరు? షారోన్ పిల్లలు చెప్పాలి, ఈజీ కదా. ఎవరు పోగొట్టుకుంది? పన్నెండు మందిలో ఒక వ్యక్తి శిష్యుడు అనే స్థానాన్ని పోగొట్టుకున్నాడు. ఎవరు? ఇస్కరియోతు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు శిష్యులు? ఇంకా పదకొండు మంది ఉన్నారు. ఈ పదకొండు మంది శిష్యుల్లో అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయానికి వచ్చేసరికల్లా వారు చీట్లు వేస్తే ఒక వ్యక్తి మీద పేరు పడదు. ఆ వ్యక్తి పేరేంటి? చూడకుండా చెప్పాలా, మత్తీయ. ఇప్పుడు వాళ్ళు పన్నెండు మందిగా ఎంచబడ్డారు. సరే, ఇప్పుడు అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయానికి వచ్చేసరికల్లా వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు శిష్యులు అనే పదాలు మనకు యేసు ప్రభు శిష్యులు కనపడుతున్నారు. అదే సమయంలో అరిమతయ యోసేపు, రహస్య శిష్యుడైన అరిమతయ యోసేపు, అతను ఏ శిష్యుడు అంటే ఆయన రహస్య శిష్యుడు. అది యోహాను సువార్తలు మనకు కనపడుతుంది. నాలుగు సువార్తల్లో అరిమతయ యోసేపు కూడా ఒక రహస్య శిష్యుడు. అంటే పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు కాదు. ఈ పన్నెండు మంది శిష్యులు కాకుండా వేరుగా రహస్యంగా ప్రభువుని అనుసరించి వెంబడించే యూదులకు పరిస్థితిని బట్టి భయపడి రహస్యంగా ఉన్నారు. ఇదే చూడండి, కొంతమంది హైందవులు కూడా ప్రభువుని నమ్ముకొని, కొంతమంది భార్యలు అయితే కొంతమంది భర్తలు, కొంతమంది రహస్యంగా ఉంటారు. వాళ్ళు ప్రభువుని నమ్ముకుని వాళ్ళని రహస్య క్రైస్తవులు అంటారు. యేసుక్రీస్తు దగ్గర కూడా రహస్యమైన శిష్యులు ఉన్నారు అరిమతయ యోసేపు. ఆయన చేసిన పని చెప్పండి. అరిమతయ యోసేపు యేసు ప్రభు మరణించిన రోజున ఒక మాట చెప్పాలంటే భూస్థాపన కార్యక్రమం మొత్తం ఆయనే చేశాడు. ఎవరు? అరిమతయి యోసేపు. యేసు ప్రభు భూస్థాపన కార్యక్రమం చేసింది శిష్యులు కాదు, మరో ఎవరో కాదు, కేవలము అరిమతయి యోసేపు అని రహస్య శిష్యుడు చేశాడు యేసు ప్రభు భూస్థాపన కార్యక్రమం. మొన్న చార్లీ కిర్క్ అనే ఆయన అమెరికాలో చనిపోతే ఆయన భూస్థాపనకు లక్షలాది మంది వచ్చారు. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారు వచ్చి ప్రశంసించారు. ఆ ప్రెసిడెంట్ తర్వాత వైస్ ప్రెసిడెంట్ మన ఇండియా నుంచి వచ్చిన స్త్రీ ఆమె ఆమె వాళ్ళు అనేక మంది వేరే దేశాల నుంచి కూడా వచ్చారు ఆ భూస్థాపన కార్యక్రమం. అంటే ఇప్పుడు యేసు ప్రభు భూస్థాపన టైంలో ఒకే ఒక వ్యక్తి భూస్థాపన చేసిన వ్యక్తి, ఆ శిష్యుడి పేరే అరిమతయి యోసేపు. అది చరిత్రలో ఉంటుంది. మనం ఈస్టర్ టైంలో మరి గుడ్ ఫ్రైడే టైంలో ఆయన గురించి ప్రపంచమంతా చెప్పుకుంటుంది, ఆ అరిమతయి శిష్యుడు అని రహస్య శిష్యుడు. సరే, ఆ తర్వాత బైబిల్లో మరి కొంతమంది యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులే కాకుండా మరలా శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు ఎవరో మనం ఇప్పుడు చూద్దాం రండి. పరిశుద్ధ గ్రంథంలో ఉండి జాగ్రత్తగా దేవుని వాక్యం విందాం. ఇక్కడ ఇంకా శిష్యులను పిలువబడిన వారు ఉన్నారు. ఎవరా శిష్యులు? రండి, అపోస్తుల కార్యములు చదువుకుందాం. అపోస్తుల కార్యములు చదవండి, ఆరో అధ్యాయం ఒకటి. కొద్ది సౌండ్ తగ్గించు. అపోస్తులు ఆరో అధ్యాయం, లైట్ తగ్గించు. ఆరో అధ్యాయం ఒకటి చదవండి త్వర త్వరగా.
ఆయన విస్తరించుచున్నప్పుడు
కొంచెం
వారితో మాట్లాడుటకు
చాలు. ఇక్కడ అనుదినము ఇక్కడ శిష్యుల సంఖ్య ఏమవుతుందంట? సౌండ్ సౌండ్ కూడా తగ్గించు, కొద్దిగా తగ్గించు. అంటే శిష్యుల సంఖ్య విస్తరిస్తా ఉంది. ఈ శిష్యుల సంఖ్య విస్తరిస్తూ ఉంది. ఇప్పుడు ఈ శిష్యుల దగ్గరకు రాకముందు యేసు ప్రభుకున్న పన్నెండు మంది శిష్యులు ఉన్నారు కదా, వారిలో ఇస్కరియోతు పోయిన తర్వాత పదకొండు మంది ఉంటారు. అక్కడ ఒక సందర్భాన్ని చూసి మరలా మిగిలిన ఈ సందర్భానికి వద్దాం. చూడండి, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదహారు నుంచి, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదహారు నుండి జాగ్రత్తగా మనం వింటే శిష్యులు వాళ్ళు ఏం చేశారు, శిష్యుల యొక్క సందర్భం, ఆ చరిత్ర మనకు యొక్క చక్కగా మనకు అర్థమవుతుంది జాగ్రత్తగా వింటే. పద్దెనిమిదో అధ్యాయం పదహారు వచనం,
పేతురు ద్వారమునొద్ద బయట నిలిచి
పదిహేను చదవనక ముందు పదిహేను. సీమోను పేతురును
మరి ఒక శిష్యుడును యేసు వెంబడి పోవుచుండగా.
చాలు. ఇక్కడ మనము ఇద్దరు శిష్యులు కనపడుతున్నారు. ఒక వ్యక్తి పేరు రాయబడింది. ఆ వ్యక్తి పేరు ఏంటి? సీమోను పేతురు. మరొక వ్యక్తి పేరు రాయబడలా. ఆయన ఎవరై ఉంటారు చెప్పండి? ఎవరు ఉంటారు ఆయన? రైట్, వెరీ గుడ్, యోహాను. ఎవరా శిష్యుడు? యోహాను. ఇక్కడ మనము ఈ గెత్సెమనే తోటలో యేసు ప్రభువు ఎంత గొప్ప ప్రేమగలవంటే, ఆ అందరూ ప్రభు అన్నట్లు ఒక మాట అంటాడు, తండ్రి నాకు అనుగ్రహించిన వారిలో నేను ఎవరిని పోగొట్టుకోలేదు అన్నట్లుగా ఈ శిష్యులను పోనీయండి, నన్ను మాత్రమే, నన్ను నేను మీకు అప్పగించుకుంటు, నన్ను బంధించండి, నన్ను పట్టుకోండి అని తను తనుగా ప్రభు యేసుక్రీస్తు సరెండర్ అయిపోయారు. ప్రభు అప్పగించుకున్నాడు రోమా సైనికులకి, వీళ్ళని మాత్రం పోనీయమన్నాడు. అది ప్రభు చేసిన పని. మంచి బోధకుడు, మంచి గురువు, అది ఆయన ప్రేమ.
ఆ టైంలో శిష్యులందరూ వెళ్ళిపోయినారు. కేవలం శిష్యులు జోలి పోలా వాళ్ళు ప్రభువును మాత్రం పట్టుకొని బంధించి కొట్టుకుంటా తీసుకెళ్తా వాళ్ళు. ఎందుకంటే యూదులకి కక్ష, ప్రధాన యాజకులకి కక్ష యేసుప్రభు అంటే. తర్వాత రోమా సైనికులకి కక్ష, ఎందుకంటే రోమా సైనికు రోమా ప్రభుత్వం వేరు, యేసుప్రభు ఎవరైనా యూదుడు, యూదులు వేరు, రోమన్లు వేరు. కనుక రోమా ప్రభుత్వంలో రోమన్లు యూదులు హింసించేవారు, రోమ యూదుల మీద పరిపాలన చేస్తున్నారు. పరిపాలన అంటే ప్రపంచం అంతా పరిపాలన చేస్తున్నారు. ఎవరు? రోమా సామ్రాజ్యం. నాలుగు సామ్రాజ్యాలు, ఒకటి మొట్టమొదటి బబులోను సామ్రాజ్యం, రెండవది మాదీయ పారసీక సామ్రాజ్యం, మూడోది గ్రీకు సామ్రాజ్యం, నాలుగోది రోమా సామ్రాజ్యం. ఈ రోమా సామ్రాజ్య కాలంలో ఇలాగ పరిపాలన చేస్తున్న టైంలో యేసు ప్రభును బంధించి కొట్టుకు తీసుకెళ్ళి మొట్టమొదటిగా కైప దగ్గరికి వెళ్ళారు. ఈ కైప ఎవరంటే మాజీ ప్రధాన యాజకుడు. అంటే అంతకుముందు ప్రధాన యాజకుడు చేశాడు, అప్పటికి రిటైర్ అయ్యాడు మాజీ. అప్పుడు ఈ సారీ అన్న హన్న అయిన ఆయన ఫస్ట్ హన్న హన్నా తర్వాత మాజీ ప్రధాన యాజకుడు అన్న దగ్గర తీసుకెళ్తారు. రెండో వ్యక్తి ఎవరంటే రెండో వ్యక్తి ఈయన ప్రధాన యాజకుడు కైప. ఈయన ఎవరంటే ప్రస్తుతం ఉన్న ప్రధాన యాజకుడు. అన్న కైప వీళ్ళు మామ అల్లుళ్ళు. కాబట్టి ఫస్ట్ అన్నగారు ఆయన పరిపాలన ప్రధాన యాజకత్వం చేశాడు, ఆయన రిటైర్ అయ్యాడు, అందుకే ఆయన మాజీ ప్రధాన యాజకుడు అన్న. కైప అనే వ్యక్తి ప్రస్తుతం యేసు ప్రభు టైంలో అప్పగించిన టైంలో ప్రధాన యాజకత్వం చేస్తున్నాడు. కైప ఇద్దరి దగ్గరికి తీసుకెళ్లారు. ఇప్పుడు అక్కడ తీసుకెళ్తున్న టైంలో యేసు ప్రభు వెంబడి వెళ్తున్న ఇద్దరు కనబడుతున్నారు. ఆ ఇద్దరు శిష్యులు ఎవరంటే ఒక వ్యక్తి పేతురు, రెండో వ్యక్తి యోహాను. ఇప్పుడు యోహాను మాత్రం చూస్తే ప్రభువుతో దగ్గరగా ప్రభు వెంటనే వెళ్ళిపోతున్నారు, లోపలికి వెళ్ళిపోతారు. ఇవన్నీ వచ్చినా మనం చూస్తే ఎక్కువ టైం అయితే అక్కడ రాయి ఉంటుంది పదిహేను పదహారు వచనాల్లో. యేసు ప్రభు జాగ్రత్త ఉండి యేసు ప్రభుతో వెంటనే ఆయన వెనకనే శిష్యుడు వెంబడిస్తూ ఉంటాడు. అక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు గేట్ వాచ్మెన్ ఉంటారు, లోపల కాపలాదారులు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఎందుకంటే ఈయన నెలవైన వాడు అని రాయడం అక్కడ మాట చూస్తాం. ఆ మాట కూడా చూడండి, నెలవైన వాడు పదిహేను వచనం. ఆ శిష్యుడు ప్రధాన యాజకునికి నెలవైన వాడు అంటే అర్థం ఏంటి? తెలిసినవాడు, పరిచయం ఉన్నవాడు, పరిచయం తెలిసినవాడు. నెలవైన అంటే తెలిసినవాడు, పరిచయం ఉంది ముఖాముఖి, వాళ్ళు మాకు తెలిసిన వారే, మాకు పరిచయస్తులు అంటారు, నెలవైన వాడు. ఆ తర్వాత గనుక అతడు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట్లోనికి యేసుతో కూడా, అంటే యేసు ప్రభుతో వెళ్ళిన శిష్యుడు ఎవరు చెప్పండి? ఇక్కడ మొత్తం పన్నెండు మందిలో ఒక వ్యక్తి పోయిన పదకొండు మంది ఉన్నారు. ఇప్పుడు పదకొండు మందిలో ఇద్దరే వెంబడిస్తున్నారు. ఆ ఇద్దరిలో కూడా ప్రభుతో దగ్గరుండి ప్రభుతో వెళ్ళిన వ్యక్తి ఒకే ఒక శిష్యుడు, ఆ శిష్యుడే. ఇప్పుడు ఆ శిష్యుడు యేసు ప్రభుతో వెళ్తాడు. సిలువు దగ్గర కూడా ఒకే ఒక శిష్యుడు ఉన్నాడు, ఆ యోహాను. అప్పుడు ఎందుకైతే యేసు ప్రభు అంటాడు, మరేదో చెప్పి అమ్మ ఇదిగో ఈయన నీ కుమారుడు అని చెప్తాడు. యోహాను చూస్తే ఏమంటాడు, ఇదిగో ఏమని తల్లి అని చెప్పి బాధ్యత అప్పుడు ఆమెను తల్లిగా చేర్చుకుని అక్కడి నుండి ఆమెను పోషించిన వాడుగా యోహాను కనబడతాడు. అయితే ఇప్పుడు ప్రధాన యాజకునికి నెలవైన శిష్యుడు ఎవరంటే యోహాను. ఇప్పుడు ఇక సందర్భ పదహారు వచనంలో ఉంటుంది, యోహాను డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకంటే తల్లి తెలిసిన వాళ్ళే. ఇప్పుడు మన బెటాలియన్ లేదా పెద్ద పెద్ద ఆఫీసులు పెద్ద పెద్ద క్యాంపులు ఉంటాయి అనుకోండి, కూరగాయలు ఇచ్చేవారు, పాలు వస్తాయి. ఎందుకు నెలవైన, ఎలా నెలవైన అంటే దీనికి ఇష్యూ ఏంటంటే, దీనికి చరిత్ర ఏంటంటే, ఈ యోహాను గారి తండ్రి పేరు ఏం పేరు? తండ్రి పేరు స్వరూప ఏం పేరు? జబదయి కుమారులు కదా. తల్లి పేరు సలోమి. జెబెదయి తండ్రి పేరు, తల్లి పేరు సలోమి. ఇద్దరు కుమారులు, ఆ ఇద్దరు పేర్లు యోహాను, యాకోబు. వీళ్ళకి ప్రభు పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు ఇద్దరికి? ఇద్దరు అన్నదమ్ములకి బోయనర్గస్, ఉరిమెడి వారు కదా, బోయనర్గస్ అని పేరు పెట్టాడు ఇద్దరు. సరే, ఇప్పుడు ఈ తండ్రి అయిన జెబెదయి మంచి ఎక్స్పోర్ట్ చేపలు పట్టడంలో, తర్వాత ఈ ప్రధాన యాజకులకి ఆ రోమ ప్రభుత్వ కాలంలో మంచి మంచి చేపలు తీసుకుపోయి వాళ్ళందరికీ చేపలు పంచుతూ ఉంటాడు, అంటే చేపలు అమ్ముతూ ఉంటాడు. ఎవరికి? ప్రధాన యాజకులకి, అక్కడ ఉన్న వాళ్ళకి, అధికారులకి. అందువలన తండ్రికి ఆ రిలేషన్, ఆ పరిచయం దాన్ని బట్టి ఆ ప్రధాన యాజకులకు కూడా ఈ యోహాను గారికి నెలవైన వారు, అలాగ పరిచయస్తులు. ఇప్పుడు మనం చూస్తాం పెద్ద పెద్ద డిపార్ట్మెంట్ డీజీపీ, పెద్ద పెద్ద ఆఫీసు, పెద్ద పెద్ద దగ్గరికి వెళ్ళాలంటే పాలు పోసే వాళ్ళు, కూరగాయలు దానికి సంబంధించిన వాళ్ళు వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈజీగా తేలిగ్గా లోపలికి వెళ్ళిపోతారు. ఎందుకు? వాళ్ళకు ఏముంది? వాళ్ళకి పరిచయం, వాళ్ళకి పరిచయం ఉంది. ఇప్పుడు ఈయనకేముంది? వీళ్ళ తండ్రి గారికి, జెబెదయికి, ప్రధాన యాజకులకి వాళ్ళందరికీ నెలవైన వారు, పరిచయం. మంచి మంచి చేపలు ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఇప్పుడు మనకు చేపలు అమ్మే వాళ్ళు చాలామంది ఉన్నారు కృష్ణా దగ్గర. కానీ అందరూ మంచి చేపలు అమ్ముతారా? అమ్మరు. అందరూ మంచి వాళ్ళ కాదు. అందరికి ఎక్స్పోర్ట్ ఉంటుందా? అనుభవం ఉంటుందా? అందరికీ ఉండదు. అయితే ఈయన మాత్రం అనుభవం గలవాడు, యోహాను తండ్రి అని జెబెదయి అనుభవం గలవాడు. ఆ ప్రధాన యాజకులకు వాళ్ళకి ఎప్పుడు చేపలు సరఫరా చేస్తుంటాడు, అమ్ముతూ ఉంటాడు. అందువలన వాళ్ళకి ఈ కొద్దిగా పరిచయం ఉంది. ఆ పరిచయాన్ని బట్టి ఆయన కుమారుడే కాబట్టి యోహాను గారు ఆ ప్రధాన యాజకులకు నెలవైన వాడు. అందువలన వాళ్ళందరితో పరిచయం కాబట్టి యోహాను డైరెక్ట్గా ఏం చేస్తున్నాడు? లోపలికి వెళ్ళిపోతాను, ప్రధాన యాజకు ఇంట్లోకి వెళ్ళిపోతాను, లోపలికి ప్రభుత్వం వెళ్ళిపోతున్నాడు. కానీ అక్కడికి వచ్చేసరికల్లా వాకిటి దగ్గర పేతురు గారిని ఆపేశారు. అక్కడ పేతురు ద్వారం దగ్గర ఆగిపోయాడు. ఇప్పుడు మళ్ళీ యోహాను వెనక్కి వచ్చేసి ఆ ప్రధాన యాజకుడు నిలవైనవాడు కనుక వాళ్ళతో మాట్లాడి, ఈయన పరపతి కలిగినవాడు కనుక మాట్లాడి మళ్ళీ తిరిగి పేతురు లోపల తీసిపోయాడు. చూడమాట, పదహారు వచనం ఉంటుంది. నిలవైన కనుక ప్రధాన యాజకుని ఇంటి ముంగిట్లో వేస్తారు. పదహారు వచనం, పేతురు ద్వారం వద్ద బయట ఎందుకు నిల్చున్నాడు? గేటు దగ్గర కాపల వాచ్మెన్ ఉన్నారు, కాపలదారులు. చదవనక
ప్రధాన యాజకునికి నెలవైన ఆ శిష్యుడు
అంటే యోహాను యోహాను బయటకు వచ్చి మరలా
పాలకురాలితో మాట్లాడి.
ద్వారపాలకులు ఎవరు ఇక్కడ? జెంట్సా లేడీసా? లేడీస్. అంటే కొన్ని సందర్భాల్లో పురుషులు ఉంటారు ద్వారపాలకులు, కొన్ని సందర్భాల్లో స్త్రీలు కూడా ఉన్నారు. సరే, ద్వారపాలకురాలు స్త్రీ, ఆమెతో వచ్చి ఏం చేసినంట ఈ యోహాను? మాట్లాడు. ఏం మాట్లాడతాడు మనకు తెలుసు కదా. ఇదిగో ఈ శిష్యుడు పేతురు మాకు పరిచయమమ్మా, రాని మాతో రాని, వాళ్ళ ఇబ్బంది ఏం లేదు, మాతో రాని అని చెప్పి ఏదో తెలిసిన వాడు చెప్పేసి మాట్లాడి లోపలికి ఇప్పుడు శిష్యుడైన యోహాను లోపల తోడుకొని పోయినాడు. ఇలాగా సరే, ఇది మనము శిష్యులుగా మనం చూస్తాం. ఈ యోహాను ఎక్కువగా ప్రభుత్వం ఉంటాడు, సిలువ దగ్గరగా ఉంటాడు. ప్రభువుతో ఎక్కువగా సంబంధం కలిగిన వారు పన్నెండు మందిలో ముగ్గురే కనపడతారు. ఆ ముగ్గురు పేర్లు చెప్పండి. ఫస్ట్ ఒక వ్యక్తి పేతురు, రెండో వ్యక్తి యోహాను, మూడో వ్యక్తి యాకోబు. ఇక్కడ ఈ సందర్భంలో ఇద్దరే కనపడ్డారు, పేతురు, ముఖ్యంగా చెప్పండి యోహాను, పేతురే కదండి. పేతురు సిలువ దగ్గర ఒక ఒక్క శిష్యుడే కనపడ్డాడు, ఆయనే యోహాను. ఇది శిష్యుల యొక్క కొంత చరిత్ర మనం చూస్తాం. ఇప్పుడు మనము శిష్యులు అనేవాళ్ళు ఇప్పుడు రండి, అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం ఒకటి, అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం ఒకటి. మనం జాగ్రత్తగా ఉంటే శిష్యుల చరిత్ర మనకు తెలిసిపోద్ది. ఆ దినములలో ఇప్పుడు శిష్యుల సంఖ్య విస్తరిస్తుందంటే ఏంటి? పన్నెండు మంది విస్తరిస్తున్నారా లేకపోతే ఏంటంటే ఇక్కడ మనం చూస్తే ఎవరు ఈ శిష్యుల సంఖ్య అంటే దేవుడు యేసు ప్రభు ఏర్పరచుకున్న పన్నెండు మంది కాదు, కానీ వీళ్ళు సువార్త వలన రక్షించబడి ఒక మాట ఉంది మత్తయి సువార్త చివరి అధ్యాయంలో ఏమన్నాడు? మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్త చెప్పండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో వారిని బాప్తిసమిచ్చి అనేకులను నాకు అంటే ఇప్పుడు అలాగ శిష్యులైన వాళ్ళు వీళ్ళు. ఈ ఆరో అధ్యాయం ఒకటో వచనంలో వీళ్ళు పన్నెండు మంది శిష్యులు కాదు. ఇంకొంచెం క్లారిటీగా ఆరో అధ్యాయం రెండు ఆరు రెండు అప్పుడు పన్నెండుగురు అపోస్తులు. పన్నెండు అంటే ఇప్పుడు అపోస్తులు అంటే మనకి ఇప్పుడు అర్థమైంది ఎవరు వాళ్ళు? యేసు ప్రభు యొక్క ఫస్ట్లో ఉన్న అసలైన శిష్యులు వాళ్ళు. పన్నెండు మంది. తర్వాత తమ యొద్దకు మళ్ళీ పన్నెండు మంది వచ్చారంటే ఇస్కరియోతు వచ్చారని కాదు, పదకొండు మంది. పదకొండు మందికి అపోస్తులు గారు ఒకటో అధ్యాయంలో యాడ్ అయ్యాడు. ఎవరు ఆయన యాడ్ అయిన శిష్యుడు? ఇప్పుడు వాళ్ళు పన్నెండు మంది, పన్నెండు మంది అపోస్తులు తమ యొద్దకు శిష్యుల. ఇప్పుడు అర్థమైపోయిందిగా, శిష్యులు అపోస్తులు వేరు, ఇక్కడ శిష్యులు వేరు. అపోస్తులు అంటే యేసు ప్రభుత్వం ఏర్పరచుకున్న పన్నెండు మంది శిష్యులుగా పిలువబడిన పన్నెండు మంది వాళ్ళు అపోస్తులు. ఈ శిష్యులు ఎవరంటే యేసు ప్రభు తర్వాత శిష్యులు సువార్త ప్రకటించారు కదండి. బైబిల్లో మొట్టమొదటి సువార్త ప్రకటించింది బాప్తిసం యోహాను కొత్త నిబంధనలో. రెండవది యేసు ప్రభు, మూడోది ఎవరంటే యేసు ప్రభు యొక్క శిష్యులు. ఆ తర్వాత పరిచారకులు ప్రకటించారు. వారిలో పరిచారకులు ఒక వ్యక్తి గారు, ఎవరైనా ఏడు ఏడుగురులో ఒక వ్యక్తి పరిచారకులు స్టెఫను కూడా ఉంటాడు. ఇంకా మనం చూస్తే ఇంకా సువార్తికుడు పేరు పెంచిన పేరు ఏంటంటే ఆయన పిలుపు, సువార్తికుడైన పిలుపు, ఆయనకు పేరు, ఆయన సువార్తికుడు. సరే, అంటే ఇప్పుడు ఈ వీరి ద్వారా శిష్యులు పన్నెండు మంది అపోస్తుల ద్వారా వీళ్ళ ద్వారా సువార్త విస్తరించింది, అనేక దేశాలకు అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రకటిస్తున్నారు. అందుకే ఫస్ట్ ఆరంభంలో సువార్త మూడు ఖండాల్లో ఫస్ట్ ఆసియా ఖండం అదే, తర్వాత మనం ఐరోపా, ఆ తర్వాత మనం దక్షిణ ఆఫ్రికా ఖండం, ఇలాగా ఈ ఖండాలకు మన దేశానికి కూడా సువార్త వచ్చింది శిష్యులు తోమా ద్వారా. ఈ పన్నెండు మంది శిష్యులు సర్వలోకానికి వెళ్ళారు. ఈ శిష్యుల ద్వారా సువార్త ప్రకటించబడింది. అట్లా వాళ్ళ ద్వారా ప్రభువుని నమ్ముకొని రక్షించబడి రక్షణ పొంది ఇప్పుడు అనేక సమూహంగా శిష్యులు ఏర్పడుతున్నారు. అంటే అపోస్తులు వేరు, తర్వాత రక్షణ పొంది వాళ్ళు పిలుపు రక్షించబడి తర్వాత బాప్తీసం పొంది శిష్యులుగా వీళ్ళు తయారవుతున్నారు, శిష్యులుగా ఏర్పడుతున్నారు వీళ్ళు. అందుకే అక్కడ రెండవ వచనం శిష్యుల సమూహాన్ని పిలిచారు. పిలిచింది ఎవరు ఇక్కడ? అపోస్తులు. అది కాబట్టి ఈ శిష్యులు ఇది తర్వాత కాలంలో శిష్యులుగా తయారైన శిష్యులు అపోస్తుల ద్వారా. అందుకే యేసు ప్రభు శిష్యులే, ఆయన శిష్యులే పన్నెండు మంది. ఆ తర్వాత మరలా శిష్యులు తయారవుతున్నారు. అంటే మనము ప్రభువుకు శిష్యులుగా ఉండి అనేకులను ఏం చేయాలి? మనం శిష్యులను తయారు చేయాలి. అనేకులు శిష్యులుగా కావాలి. మనం కూడా శిష్యులుగా ఉండాలి. ఎప్పుడు మనము సామాన్యులుగానే ఉండకూడదు, రక్షణ లేని వారు ఉండకూడదు. రక్షణ పొందాలి, ముందు మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలి, ప్రభువుని సంపూర్తిగా విశ్వసించి రక్షణ పొందిన తర్వాత మనము శిష్యులుగా తయారవ్వాలి, శిష్యులుగా మనం ఏర్పడాలి, అలా శిష్యులుగా ఎదగాలి. ఇప్పుడు మనం చూస్తే ఈ ఆరో అధ్యాయం రెండులో శిష్యుల సమూహం, అదే అధ్యాయం ఏడో వచనం ఆరు ఏడు.
ప్రబలమై శిష్యుల సంఖ్య బహుగా విస్తరించెను.
ఉమ్.
మరియు ఆ
చాలా ఇక్కడ ఆరో ఏడవ వచనం, దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య ఆ యెరూషలేములో బహుగా, ఆరు ఒకటిలో ఏముంది? ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తుంది. ఇప్పుడు ఏడవ వచనంకి వచ్చేసరికి.